కడప జిల్లా వల్లూరు మండలం పైడికాలువ గ్రామంలో శ్రీ హరిహర క్షేత్రంలో శ్రీ రాజలక్ష్మి సమేత చెన్నకేశవ స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు సోమవారం నుంచి ఘనంగా ప్రారంభమయ్యాయి. సోమవారం ఆలయ వ్యవస్థాపకులు శ్రీ హరినారాయణ స్వామి ఆధ్వర్యంలో శ్రీ చెన్నకేశవ స్వామికి ప్రత్యేక పూజలు చేపట్టారు. అనంతరం హోమాలు చేపట్టారు. ఈ సందర్భంగా హరినారాయణ స్వామి మాట్లాడుతూ సోమవారం నుంచి ప్రత్యేక పూజలు చేపట్టామని, 11వ తేదీ మంగళవారం స్వామివారికి ప్రత్యేక పూజలు, సాయంత్రం అశ్లేష పూజతో నిర్వహిస్తామన్నారు. అశ్లేష పూజతో నాగ పరిహారము జరుగుతుందన్నారు. అలాగే బుధవారం మధ్యాహ్నం స్వామివారికి అత్యంత వైభవంగా శాస్త్రోక్తకంగా కళ్యాణ మహోత్సవం చేస్తున్నామన్నారు. భక్తులు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరారు.
శ్రీ రాజ్యలక్ష్మి సమేత చెన్నకేశవ దేవస్థానంలో పైడికాలువ, వల్లూరు మండలం, కడప జిల్లా. ఇక్కడ చెన్నకేశవ స్వామి చాలా పురాతనమైనటువంటి ఆలయం ఇది. దాదాపు పరీక్షిత్ మహారాజుకు కాలసర్పదోషము పరిహారార్థం జనమేజయుడు కట్టిన ఆలయాల్లో చెప్తారు. యాక్చువల్గా ఇది జానపదుల కాలంతో మహాభారత కాలం నాటిదని చెప్తారు. కొన్ని పూర్వముఖానికి, కొన్ని పశ్చిమముఖానికి ఉన్నాయి చెన్నకేశవ ఆలయాలని చెప్తారు. విశేషంగా కొద్ది రోజుల క్రితము చెన్నకేశవ స్వామి మహిమలు చాలా ఉండేవి. వాడుకలో చాలా వరకు విన్నారు ప్రజలు, అందరూ కూడా తెలుసు కూడా ఆయన మహిమలంతా కూడా. మరి ఆ పూర్వ వైభవ సంకల్పంతో ఇక్కడ దాదాపు 20 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఆలయాన్ని జీర్ణోద్ధరణ జరిపించేసి ఇక్కడ ప్రతి సంవత్సరం మాఘమాసంలో సప్తాహం 7 రోజులు చేస్తూ వస్తున్నాము. దాంట్లో 3 రోజులు పబ్లిక్ ఇస్తాము. ఆ 3 రోజుల్లో కూడా మాఘ పౌర్ణమికి విశేషమైనటువంటి సంకల్పం చేస్తే ఆ జరిగే ప్రోగ్రామ్స్లో ఇవాళ మొదటి రోజు గణపతి అంకురార్పణ, గణపతి పూజతో పాటు నవగ్రహ, నక్షత్ర, ఆయుష్ ప్రకరణ సంకల్పాలతో నాంది దేవతల విద్యేశ్వరులు, పంచగవ్య ప్రాశస్తము, ఆలయ ప్రవేశము, యాగశాల ప్రవేశము, తర్వాత దేవతామూర్తుల యొక్క కలశ స్థాపన ఆవాహనాలు జరిగినవి. అయిన తర్వాత వచ్చేసి ఏ ఆవాహన జరిగినాయో అవన్నీ కూడా హోమ ప్రకరణలు అనంత నాగ విధేయ గణపతి సహస్ర మోదకులతో గణపతి హోమం చేశాము. తర్వాత వచ్చేసి నవగ్రహ హోమం జరిగినది. తదుపరి నక్షత్ర హోమము జరిగినది. తర్వాత వచ్చేసి లక్ష్మీ హృదయ సంకల్పంతో మహాసుదర్శన సంకల్పంతో ప్రదోషకాలాలు తీసుకుంటున్నాము. ఇప్పుడు పుత్రకామేష్టి యాగం ఇవాళ పూర్తయింది. తర్వాత మంగళహారతులు, తీర్థప్రసాదాలు, భోజనాలు జరిగాయి. ఈరోజు సాయంత్రం వచ్చేసి లక్ష్మీ హృదయ హోమంతో పాటు మహాసుదర్శన యాగం చేస్తూ మహన్యాసపూర్వక రుద్రాభిషేకం సంకల్పాలు జరుగుతున్నాయి. వేద పారాయణ సంకల్పము, చండీ రుద్ర పారాయణం చేస్తారు. దీనికి నెక్స్ట్ మరుసటి దినము మంగళవారానికి చండీ యాగము, రుద్రయాగంతో పాటు కన్యా పాశుపతము, పార్వతీ స్వయంవరం. అంటే అమ్మాయిలు పెళ్లి కాకపోయినా కూడా, అబ్బాయిలు పెళ్లి కాకపోయినా కూడా ఈ వ్రతాల పూజలు, యజ్ఞాలు చేయమని చెప్పారు. వాటిలో భాగంగా వాటికి చేస్తున్నాము. అయిన తర్వాత సాయంత్రం వచ్చేసి అనంత తక్షకి వాసుకి కర్కోటక నవనాగ దోష పరిహారార్థం ఆశ్లేష బలి సర్పసంస్కారం చెప్తారు. కే సుబ్రహ్మణ్య స్వామి కానీ శ్రీకాళహస్తి కానీ చెప్తారు. తిరునాగేశ్వరం కుంభకోణానికి 5 కిలోమీటర్ల తిరునాగేశ్వర రాహుగ్రహానికి ప్రత్యేక సంకల్పం నాగదోషం పోవాలంటే ఆ సంకల్పాన్ని స్థిరం చేసుకుంటూ ఇక్కడ మన ఆలయంలోనే సాయంత్రము నాగమండలాలు వేసి ఆశ్లేష బలి సంకల్పాలు జరుగుతాయి. అమ్మ తరపున నాన్న తరపున కూడా మన పరంపరలో ఎవరికైనా ఉన్నా కూడా నాగదోషం కానీ, గర్భస్థ దోషాలు కానీ, వ్యాపార రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, విద్యారంగంలో కానీ ఆటంకాలు ఎదురయ్యి ప్రతిబంధకాలు, ఉద్యోగ రంగంలో ప్రతిబంధకాలు, రాజకీయంగా పదోన్నతి లేక ఇబ్బందులు పడుతున్నారు. వీరందరికీ కూడా నాగదోషం అని చెప్తారు జాతకరీత్యా. అవన్నీ పోవాలంటే వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడము, నాగశాంతి చేయడము అని చెప్తారు. అవన్నీ సంకల్పాలు సుబ్రహ్మణ్య హోమంతో పాటు హనుమ సంకల్పాలు కూడా కార్యసిద్ధి కోసం జరుగుతున్నాయి. తదుపరి సాంస్కృతిక కార్యక్రమాలంతా ఉంటాయి. తిరుపతి వాస్తవ్యులు రాగసుధ వాళ్ళ తరపున వచ్చేసి కూచిపూడి భరతనాట్యం ఉంటుంది. ఇవాళ సాయంత్రం కూడా కూచిపూడి ఇదంతా ఉంటుంది. తర్వాత సాయంత్రం వచ్చేసి కోలాటాలు కూడా విన్యాసాలు ఉన్నాయి. తదుపరి మూడో రోజు మహామాగి పౌర్ణమి అంటాం. దానికి సరిపడా కళా హోమాలు, జయాది హోమాలు, తర్వాత వచ్చేసి ఆదిత్యాది సంకల్పాలు స్థిరం చేసుకుంటూ సద్యోజాత, ఈశాన, అఘోర, తత్పుర, వామదేవ, పంచరుద్ర, పంచబ్రహ్మ సంకల్పాలతో హోమాలు, శీతల హోమము, ఇంద్రాక్షి హోమ సంకల్పం అంటే ఆరోగ్యపరంగా, ఆయుష్ పరంగా ఏదైనా ప్రతిబంధకాలు, ఏదైనా దీర్ఘవ్యాధులు ఏదైనా ఉన్నా కూడా తొలగిపోయేసి శరీరం అంతా కూడా వజ్రదేహ సంకల్పాలు చేస్తూ స్వామికి కళా పరిపూర్ణత అంటే చతుషష్ఠి కళా సంకల్పం అయితే చెప్తాం కదా, అలాగా స్వామికి కళా హోమాలన్నీ కూడా చేస్తూ పూర్ణాహుతి అయిన తర్వాత కుంభాభిషేకం అయిన తర్వాత రాజ్యలక్ష్మి సమేత చెన్నకేశవ స్వామి వారి కళ్యాణ ముహూర్తం జరుగుతుంది. తదుపరి సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాల్లో రేలరే ప్రోగ్రాము సినీ మా టీవీ వారి ఆధ్వర్య సంకల్పంతో జరుగుతాయి కొన్ని ప్రోగ్రామ్స్ అంతా కూడా. దీనికి సమస్త భక్తజనం రెండు తెలుగు రాష్ట్రాల నుంచి, అన్ని నలుమూల జిల్లాల నుంచి, తర్వాత వచ్చేసి కర్ణాటక, తమిళనాడు, కేరళ నుంచి కూడా సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తజనాలంతా ఆగమంతో, శ్రద్ధతో, భక్తి శ్రద్ధలతో వస్తూ ఉన్నారు. వారికి, వాటికి కుటుంబానికి అమ్మ తరపున నాన్న తరపున కూడా ఇక్కడ జరిగే కామ్యకర్మలతో పాటు నిష్కామ కర్మ ఫలాలు కూడా సిద్ధించి విద్య, ఉద్యోగము, కళ్యాణము, వ్యాపార వృద్ధి, వ్యవసాయ వృద్ధి, పాడి పంట, సస్యశ్యామల సంకల్పాలను సిద్ధించాలని మా ప్రధానమైన సంకల్పాలు. అందులో ప్రతి శనివారం కూడా రాహుకాలంలో అకాల కాలసర్పదోష పరిహారార్థం పంచామృత అభిషేకాలు స్వామివారికి జరుగుతాయి. అయిన తర్వాత నాగబంధ సంకల్పాలు జరుగుతాయి. నిజరూప దర్శనము, సర్వాభరణ దర్శనం, సర్వ అలంకార దర్శనంతో పాటు ధూపదీప నైవేద్యాలు ముప్పూట జరిగేదానికి అవకాశం తీసుకుంటూ వస్తున్నంతవరకు బాగా స్వామి అపారమైన సంకల్పాలతో ఇక్కడ జరిగే గ్రామ ప్రజలు కానీ సహాయం చేసేటటువంటి సర్వ భక్త జనానికి, ఉత్సవ కమిటీ వారికి కూడా విశేషమైన పుణ్యఫలాలు ప్రసాదించడం మా ప్రధాన సంకల్పం. దేశ విదేశాల నుంచి కూడా సంకల్పాలు నడుస్తున్నాయి. ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా వీటన్నిటి కూడా వీక్షిస్తున్న వారికి అందరికీ కూడా ఆ రాజ్యలక్ష్మి సమేత చెన్నకేశవ స్వామి యొక్క అపారమైనటువంటి అనుగ్రహము, కృపా కటాక్ష సిద్ధి వర్ధిల్లాలని కోరుకుంటూ స్వామి హరినారాయణ, ప్రధాన అర్చకులు, చెన్నకేశవ దేవస్థానం, పైడికాలువ, వల్లూరు మండలం, కడప జిల్లా.
Okay sir.
మనం ప్రధానంగా ప్రతి శనివారము స్వామివారికి అభిషేకానంతరము చాలా వరకు సుదూర ప్రాంతం నుంచి వచ్చే భక్తులందరికీ కూడా వారి వారి సంకల్పం మీద జాతకరీత్యా, జన్మ నక్షత్రరీత్యా, నామ నక్షత్రరీత్యా సకల ప్రతిబంధక గ్రహదోష పరిహారార్థం దుస్వప్న, దుర్దోష, భయదోష, బంధుదోష, స్వబంధుదోష, ఆత్మీయ బంధుదోష, గుప్త శత్రుదోషాది నివారణా సిద్ధిరస్తు సంకల్పేన కామ్యకర్మ అనుసంధ రూపేణ విద్య ఉద్యోగ కళ్యాణ సకాల సంకల్ప బలేన శీఘ్ర అతిశీఘ్ర ఆలయ ప్రవేశ మాత్రేన స్వామి దర్శన భాగ్య రూపేణ అభిషేక పుణ్యఫలేన ఆదిత్యాది నవగ్రహ దేవత, నక్షత్ర దేవత, అష్టదిక్పాలక, పంచపాలక, లోకపాలక, వాస్తు పురుష శాంతి ప్రకరణేన వంశకుల గోత్ర వృద్ధి, యజమాన వృద్ధి, ఆయుర్వృద్ధి, ధనధాన్య సమృద్ధి, సంసార సంకల్పేన వ్యవసాయ రీత్యా, వ్యాపార రీత్యా, విద్యా పరంపరేణ, ఉద్యోగ పరంపరేణ పరిపూర్ణ పూర్ణ శుభవార్త శుభకార్య శుభఫలాలు కలిగి సుఖపడి ఆనందపడుదురుగాక. మంగళకరమగునుగాక. శుభం.
వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. గణపతయ ఇదం నమః. ఓం గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. అనుకూలం యచ్చ యచ్చాధిగోనందాజే నాజియా ఆపద నాజే నాజియా సంపదా వర్ధయ వర్ధయ ఆయుర్వర్ధయ వర్ధయ వర్ధయ సకలమనోరథాన్ సాధయ సాధక. ఓం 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 పశుమానయ స్వాహా.